Hi guys, good morning. Welcome back to our channel Mister and Missus Rocks. ఇవాళ నేను బ్రసెల్స్లో సిటీస్ కవర్ చేద్దామని చూస్తున్నాను. సో మార్నింగ్ వెళ్ళేసినాం, మనకు ఒక బస్సు ఉంది ఇక్కడ. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసి let's go out. మనమైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసినాం. బ్రేక్ఫాస్ట్ తినేసేసి మన బస్ దగ్గర నడుచుకుంటూ వెళ్ళడమే. చెప్పిన కదా, I like the olives are the ones I like.
Morning eight thirty అవుతుంది ఇప్పుడు. సో నేను ఇక్కడికి వచ్చే ముందే ఇది గెట్ your గైడ్లో బుక్ చేసుకున్నాను ఈ tour, Ghent and Bruges. First Ghent తీసుకెళ్తారు, దాని తర్వాత Bruges. మా హోటల్ నుండి ఆ బస్ ఫైండ్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ వాక్ ఉంది. సో మనం ఏదన్నా కంట్రీకి ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి ఇంటర్నేషనల్ డేటా రోమింగ్ ప్యాక్ ఉంటే ఇట్లా నడవడం ఈజీ అయిపోద్ది మనకు to find places. So as I'm walking through I found a place. Morning చాలా చల్లగా ఉంది, బట్ ఇది ఆటమ్ సీజన్ కాబట్టి we can get to see this beautiful colour. ఈ కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ ఈవెన్ ఇక్కడ కూర్చోడానికి ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే మన బస్సు, బట్ నాకు ఇక్కడ ఆగాలనిపించి కొంచెం సేపు ఆగాను. But then I found my bus. ఫైనల్గా I found my bus. So ఇక్కడ europe లో ఏంటి అంటే మనం ఎక్కడికి వెళ్ళినా సిటీ టు సిటీ ట్రావెల్ చేయాలి అంటే ట్రైన్లో ట్రావెల్ చేయాలి. అది బిట్ ఎక్స్పెన్సివ్ అయిపోద్ది. అందుకే ఈ టూర్ బుక్ చేసుకున్నాను నేను. అండ్ బస్సులోకి ఎక్కగానే మనకి ఇది ఒక హెడ్సెట్ ఇచ్చారు, సో that మనకి హోస్ట్ హోస్ట్ చేస్తున్న వ్యక్తి he can speak to us directly. And ఈ టూర్లో ఆ టూర్ గైడ్ మనకి మొత్తం ఫస్ట్ Ghent తీసుకెళ్తారు, దాని తర్వాత Bruges, ఈ రెండు కవర్ చేయించి మళ్ళీ మనల్ని బ్యాక్ తీసుకొస్తారు గ్రాండ్ ప్యాలెస్ దగ్గరికి. నాకు ఇది బాగా అనిపించి బుక్ చేసుకున్నా, బట్ ఇది అంత ఎక్స్పెన్సివ్ కూడా ఏం కాదు. నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ డాలర్స్ అంటే ఒక two thousand five hundred rupees పడింది, which is very nice. మనకి టూర్ గైడ్ ఏం చెప్తున్నా అంటే మనకు కనిపించే church is one of the beautiful churches in the world అంట. మనం ఫస్ట్ విజిట్ చేయబోయే ప్లేస్ Ghent. ఇది వచ్చేసి most expensive at the same time most popular cities in the world during seventh century B C అంట. అప్పుడు ఇది ఒక టెక్స్టైల్ హబ్ లాగా ఉండేది, బట్ సూన్ ఇది డిక్లైన్ అయింది. ఇక్కడ పాపులేషన్ కూడా వేరే వేరే యూరోపియన్ సిటీస్కి వెళ్ళిపోయారు. బట్ సిటీ మాత్రం well developed, you know European nice city. మీరు చూస్తే ట్రామ్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
సో మనమైతే వచ్చేసినాం ఇక్కడికి. వాళ్ళు రేడియో ఇచ్చిళ్ళు. ఈ రేడియోలో అతను మాట్లాడుతుంటే మనకి వినిపిస్తూ ఉంటుంది. And will take it tour from here. So ఇది ఒక వాకింగ్ టూర్. ఇది ఒక వన్ అవర్ ఉంటుందని చెప్తుండే ఇక్కడ.
ఆయన మాట్లాడేది మాకు డైరెక్ట్ ఇయర్ ఫోన్లో వినిపిస్తుంది. సో ఏంటి ఏంటి అని ఒక అడగాల్సిన అవసరం లేదు. ఇది సెయింట్ జేకబ్స్ చర్చ్ అంట. మనల్ని ముందు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతుండు. ఈ చర్చ్ థర్టీన్త్ సెంచరీలో బిల్డ్ చేసిందంట, రొమేనియన్ స్టైల్లో. This is city hall. చూడండి ఎంత బాగుందో ఆర్కిటెక్చర్ ఇదంతా. సోలోగా ట్రావెల్ చేసినప్పుడు కొంచెం ఫొటోస్ తీయడం ఇబ్బంది అవుతుంది, చలి పెడుతుంది. So have to wear this. Okay, ఇది ఇంకొక చర్చ్ లాంటిది, బట్ చర్చ్ కాదు.
నేను ఎలాగో brussels దగ్గరికి వెళ్ళినా కదా అని అక్కడ చుట్టుపక్కల ఉన్న సిటీస్ కవర్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ బ్రసెల్స్లో మోస్ట్ పాపులర్ సిటీస్ వచ్చేసి Ghent, Antwerp and Bruges. Antwerp మనం వెళ్ళట్లేదు, Ghent దగ్గర ఉన్నాం మనం. But Ghent is known as the fairy fairy tale city of Europe. As you see on the screen, మనకి చాలా పెద్ద పెద్ద చర్చెస్ కావచ్చు, లేకపోతే సిటీ హాల్, లేకపోతే మంచి స్టాచ్యూస్, వెల్ డెవలప్డ్ రోడ్స్ అవన్నీ కనిపిస్తాయి. బట్ ఇది కాకుండా you know the most interesting aspect is travelling solo. మనం సోలోగా ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి మనకి మనమే you know destinations చూసుకోవాలి మ్యాప్స్లో కానీ, అన్ని డెసిషన్స్ మనమే తీసుకోవాలి. ఏది బస్ ఎక్కాలి, ఏ ట్రైన్ ఎక్కాలి, ఎక్కడ దిగాలి ఇవన్నీ. So that's an experience by itself. అది నాకు నచ్చుతుంది. సో అప్పుడప్పుడు solo travel is very good to know yourself అని నా ఫీలింగ్.
ఒకప్పుడు ఇది Ghent ఏంటంటే అంటే వెరీ ఎక్స్పెన్సివ్ సిటీ అంట, like even in the whole world, whole Europe కాదు. But during the reign of Charles fifth something ఇదంతా ఖరాబ్ అయిపోయింది అని చెప్తారు. But again still it holds its own history.
Ghent అయినా Bruges అయినా ఫర్ that matter Europe లో ఏంటి అంటే బోట్ రైడ్స్ చాలా famous. So what you are seeing right now, it's గెంట్లో ఒక కెనాల్. ఇందులో కూడా boat ride is one of the things to do here. But నేనైతే చేయలేదు, బ్రూస్లో చేద్దామని. brussels నుండి గెంట్కి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ఇక్కడ గెంట్లో మనకు టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటాం మనం, జస్ట్ వాకింగ్ టూర్. ఏదేంటిది, క్యాసల్స్ ఏంటి, దీని హిస్టరీ అనేది మన టూర్ గైడ్ చెప్తాడు మనకి. సో దాన్ని బట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా సూవెనీర్స్ బై చేయడానికి కూడా time.
This is the heart of the Bruges city. ఇక్కడ చూడండి.
ఇది సిటీ యొక్క మార్కెట్ ప్లేస్. ఇక్కడ ఇంకా అన్ని సేమ్ మన మార్కెట్ లాగా అన్నీ దొరుకుతాయి. అండ్ ఇక్కడికి విజిటర్స్ ఎక్కువ ఈ సిటీకి.
ఫైనల్లీ Ghent టూర్ అయిపోయింది. ఇప్పుడు ఇన్ బ్రూజ్కి వెళ్తున్నాం ఇప్పుడు next with group again. So ఇది మా గ్రూప్ చూడండి. సిటీ అయితే ఇన్ఫ్యాక్ట్ చాలా బాగుంది. Just like a very nice city, మంచి యూరోపియన్ వైబ్స్ వచ్చినాయి సిటీలో. ఆ కెనాల్స్. Bruges వచ్చేసి ఇది కూడా one of the important city in Belgium. So ఇదంట like almost three fifty years abandon చేసేదంటే సిటీని, అందుకే ఇదంతా ఓల్డ్ ఓల్డ్గా కనిపిస్తుంది సిటీ జనరల్గా. ఈ టూర్ నేను గెట్ my guide నుంచి చేస్తున్నాను. సో మనం ఏదైనా సిటీకి ట్రావెల్ చేస్తే వీళ్ళు డే ట్రిప్స్ ప్రొవైడ్ చేస్తారనమాట. వాళ్ళ సైట్కి వెళ్ళి జస్ట్ గెట్ my guide ఏ కంట్రీకి అయితే మనం వెళ్తున్నామో ఆ వౌచర్ కొనుక్కోవడమే అంతే. అట్లయితే మనకి ఇట్లా ఒక గ్రూప్ ఉంటుంది. ఈ గ్రూప్తోనే ట్రావెల్ చేయడానికి ఇక్కడ ఈ ప్లేస్ ఏమేమి ఉందో అన్నీ చెప్పేస్తారు అనమాట మనకు ఒక గైడ్ లాగా. అండ్ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కూడా కలిసి వస్తాయి.
Bruges is also one of the fairy tale cities of uh, Europe, uh, especially Belgium also. And uh, దీన్ని ఏమంటారట అంటే వెనిస్ ఆఫ్ నార్త్ అంటారంట, because of its boat ride చేయడం కావచ్చు. ఇక్కడ ఇక్కడ బోట్ రైడ్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది ఒక UNESCO world heritage site also, ఎందుకంటే ఇది కల్చరల్ హెరిటేజ్ ఉన్న ప్లేస్. అండ్ Bruges ఏంటంటే ఒక ఫ్లెమిష్ ఆర్ట్కి బర్త్ ప్లేస్ అంటారు.
ఈ కెనాల్ అయితే బాగుంది చాలా. చాలా మంది ఫొటోస్ టూరిస్టిక్స్ వచ్చేదే ఇక్కడికి ఈ కెనాల్ చూడడానికి. ఇందులో మనం కొంచెం అయిన తర్వాత we'll do boat ride also.
ఇక్కడ చూడండి, మొత్తం యాంటిక్స్ మార్కెట్ ఉంది ఇక్కడ.
మా టూర్ గైడ్ చెప్తుండు ఇక్కడ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఏంటంటే బ్రూస్లో మొత్తం ఉండే వాళ్ళంతా విజిటర్స్ అంట. లేకపోతే ఇక్కడ షాప్స్లో అమ్మే వెండర్స్ కానీ వాళ్ళే ఉంటారంట. కానీ ఇక్కడ లోకల్ ఇన్హాబిటెంట్స్ తక్కువ అంట. వాళ్ళందరూ వేరే సిటీస్కి, దగ్గరలో యూరోపియన్ సిటీస్కి వెళ్ళి సెటిల్ అయిపోయారంట. బట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫిఫ్టీన్త్ సెంచరీలో ఏమో ఒక ప్లేగ్ వస్తే ఆ వాటర్ మొత్తానికే బంద్ చేసిల్లంట ఇక్కడ. సో అప్పటి నుండి ఓన్లీ బియర్ మాత్రమే తాగుతారంట. ఎందుకంటే అక్కడ వాటర్ కంటామినేట్ అయ్యి వస్తున్నాయని చెప్పేసి వీళ్ళే బియర్ తయారు చేసుకొని తాగేదంట. అందుకే వీళ్ళకి ఒక seven to eight hundred types of beers వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయంట. ఇక్కడ వెదర్ కూడా చాలా అన్ప్రెడిక్టబుల్. ఎప్పుడు స్నో పడుతుందో లేకపోతే ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. మేము బోట్ రైడ్ చేద్దామని వెళ్ళినాం, బట్ అప్పటికే ఈవినింగ్ వర్షం పడుతుంది. సో మేము చేయలేకపోయినాం అప్పుడు. బట్ బోట్ రైడ్ ఏంటంటే ఇప్పుడు కనిపించేదే బోట్ రైడ్స్. మేము ఇంతకుముందు చెప్ మనకి ఇక్కడ కనిపించేది బ్రూస్ సిటీ స్క్వేర్. దీన్ని కూడా సిటీ హాల్ అంటారు. ఇది బ్రూస్ది, బట్ ఇదంతా సిటీ స్క్వేర్ అనమాట. అన్ని మేజర్ వెండర్స్ అన్ని ఇక్కడే ఉంటారు. ఇక్కడ మనం కావాలంటే ఒక హార్స్ రైడ్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది ఎంత ఫేమస్ అంటే ఈవినింగ్స్కి వాఫల్స్కి లేకపోతే బెల్జియన్ ఫ్రైస్కి అందరూ ఇక్కడికే వస్తారు. And it is one of the major attraction as you see. And after this మేము చాక్లెట్స్ కొనడానికి వెళ్ళినాం. అండ్ యూరోపియన్ కంట్రీస్కి ఎటు వెళ్ళినా ముఖ్యంగా బెల్జియంకి ఈ waffles and chocolates are more more important కదా. చాలా కొన్ని thousands of varieties of chocolates ఉన్నాయి. కొన్ని అక్కడ తీసుకోవడం జరిగింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈయననే మా టూర్ గైడ్, మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి హ్యాపీగా మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చిండు మమ్మల్ని.
ఫైనల్లీ ఫుల్ వాకింగ్ చేసిన తర్వాత మన డే ట్రిప్ అయిపోయింది. సో మనం ఇవాళ Ghent అండ్ Bruges రెండు సిటీస్ చూసినాము. So finally goes back to the bus. So మన బస్ అక్కడ ఉంది. బస్సులో ఎక్కేస్తే ఒక టూ అవర్స్లో brussels దింపేస్తాడు. సో మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తున్నారు. ఆల్ రైట్ then, మరి అంతే మరి వాళ్ళకి. See you in the next video. Bye bye.